Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడెలు ఇక్కడ టైర్ బేట్లు అవుతున్న పాలపల్ల కోడెలు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. కర్నూలు జిల్లా కర్నూలు మండలం జి సింగవరం గ్రామం నుంచి శ్రీనివాసులు గౌడ్ గారు పంపించారు అమ్మకానికి. సో పనులను బాగా నేర్చుకున్న కోడలు ఇవి. సో రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది ఫ్రెండ్స్, నచ్చితే మీకు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా మీ దగ్గర అమ్మకం అనుకుంటే, ఇలాంటి చిన్న పాలపల్లి కోడలు కానీ ఫ్రెండ్స్, ఇంకా వ్యవసాయం కోడలు కానీ, పందెం కోళ్ళు కానీ, వ్యవసాయం ఎద్దులు కానీ, ఏవైనా సరే, ఒంగోలు ఆవులు కానీ ఏవైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మన ఛానల్ నెంబర్ 9550718530. ఈ నెంబర్కు మీ దగ్గర ఉన్న మొబైల్తో వీడియోస్ అడ్డంగా తీసి పెట్టండి, 1 నిమిషము 2 నిమిషాలు అట్లా. ఇంకా మంచి ఫొటోస్ పెట్టండి. సో రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, అన్ని వివరాలకు రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది. మీకు ఇంకేమన్నా వివరాలు అడగాలనుకున్నా కూడా రైతు దగ్గర కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి కూడా అమ్మకానికి వచ్చాయి, నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. Thank you.